మదనపల్లెలో ఈ నెల 22న జరిగిన హనుమాన్ శోభాయాత్ర దేశం గర్వించే విధంగా జరిగింది. ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్న పిల్లలకు, పెద్దలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపిన ఎల్ఐసి నారదరెడ్డి, కులాలకు మతాలకు అతీతంగా అందరూ పాల్గొని మత సామరస్యాన్ని చాటి చెబుతూ హనుమాన్ శోభాయాత్ర వేలాది మందితో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గట్టుగా ప్రశాంత వాతావరణంలో జరిపిన మదనపల్లె వాసులకు అన్నమయ్య జిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడుకు, డిఎస్పీ, సిఐలకు పేరు పేరున నా ధన్యవాదాలు అని తెలియజేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మదనపల్లి పట్టణం నందు మే 22వ తారీఖున జరిగినటువంటి హనుమాన్ శోభాయాత్ర బైక్ ర్యాలీలో పాల్గొన్నటువంటి ముఖ్యంగా యువత, మహిళలు, తర్వాత కుల మతాలకు అతీతంగా అన్ని కులాల వారు పాల్గొన్నారు. ముఖ్యంగా పార్టీలకు అతీతంగా జరిగినటువంటి ఈ యొక్క కృషి ఎన్నటికీ కూడా చిరస్థాయిగా ఈ యొక్క యుగం ఉండేంత వరకు మొట్టమొదటి విజయవంతమైనటువంటి హనుమాన్ జైత్ర యాత్ర జరిగింది. ఈ యాత్రలో పాల్గొన్నటువంటి అందరికీ కూడా ధన్యవాదము. తర్వాత ఒకటి చెప్పదలుచుకున్నా, హిందువుల ఐక్యత ఏంటి అనేది ఫస్ట్ టైం మదనపల్లిలో చరిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి జైత్ర యాత్ర జరిగింది. ఈ శోభాయాత్రలో, హనుమాన్ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి వాళ్ళకు మరీ మరీ పాదాభివందనం తెలియజేస్తున్నాం. అయితే ఇది కంటిన్యూ కావాలి. ఈ కంటిన్యూ కావడానికి అందరూ కూడా మనస వాచ కర్మణ మీరందరూ భావించాలా. ఒకటి చెప్పదలుచుకున్న, హిందువులు ఐక్యమై యూనిటీగా ఎలాగా యావత్ భారతదేశము హిందువులు ఒకటిగా ఉంటే ఎప్పటికీ కూడా హిందువులు సైనికులుగా మారతారు. హిందువులే సైనికులైపోయి ఒక ఆయుధంలాగా, ఒక సైనికులాగా మారాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది, ఏర్పడుతుంది. అలాగా అన్ని కులాల వాళ్ళు, భారతదేశంలో ఉండేటువంటి అన్ని కులాల వాళ్ళు ఏకమైతే కనుక ప్రపంచ దేశాలకే మనము ఒక సైనికులుగా మారుతాం. సైన్యం శాంతిని, ఇంకోటి ఇలాగా సైనికులుగా మారడానికి ఆ వేరే దేశాన్ని ఆక్యుపై చేసుకోవడానికో, ధనము శారీరకంగా బాధపెట్టడానికి కాదు. శాంతిని నెలకొల్పేటువంటి దేశం ఏదైనా ఉంది అంటే ఒక భారతదేశం. శాంతికి నెలకొల్పే, శాంతిబద్ధంగా జీవించేటువంటి అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు, అన్ని లింగాల వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా జీవించేటువంటి దేశం ఏదైనా ఉందంటే ఒక భారతదేశం తప్ప ఏదీ లేదు. కాబట్టి నేను చెప్తున్నాను, హిందువులు ఐక్యమంగా ఫస్ట్ ఉండండి. మిగతా ఎప్పుడైతే మన అజిత్ దోవల్ గారు చెప్పినట్లు మన జాతీయ సంబంధించి అన్ని సలహాదారుగా ఉన్నటువంటి ఆదిత్య జోగులు గారు చెప్పినట్లు మనం బలం పెంచుకోవాలి, మన హిందూ బలం పెంచుకోవాలి. హిందూ బలం ఎప్పుడు పెరుగుతుందో ఆనాడే అన్ని కులాల వాళ్ళు కూడా ఒక ధైర్యం వస్తుంది, ఒక ఐకమత్యంగా మనం వీళ్ళతో ఉండాలనేటువంటి ఒక భావన కలుగుతుంది. దీనికి ఉదాహరణ మదనపల్లి ర్యాలీ చూడండి. బెంగళూరు బస్ స్టాండ్లో ఆడ ప్రాబ్లం ఏడు ప్రాబ్లం అనేది క్రియేటివిటీ అంతే. అన్ని కులాల వారు ఐకమత్యంగా ఉన్నారు. మదనపల్లిలో ఎప్పుడు కూడా పెద్దగా చిన్న పన్నా ఏదైనా జరిగినా కూడా కానీ అది తాత్కాలికము చిన్నదిగా మళ్ళా పరిష్కరించబడుతుంది పెద్దల చేత. కాబట్టి ఇందులో సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని పోలీసులు కానీ, ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎస్పీలు కానీ, డిఎస్పీ కానీ అందరికీ కూడా ధన్యవాదం. ఇది చిరస్థాయిగా ఇలాగే అందరికీ సహాయ సహకారం తీసుకోవాలా. ఇలాగ మొన్న 17వ తారీఖు జరిగినటువంటి ఈ యొక్క బ్లాక్ డేగా నిర్ణయించబడుతుంది. తప్పనిసరిగా ఇది black day for the Madanapalle town. ఎందుకంటే లాఠీ చార్జీ మా పిల్లలపైన, పురుషులపైన, మహిళలపైన లాఠీ చేయడం అనేది మేము బాగా ఇప్పటికీ కూడా ఖండిస్తున్నాం. అయితే జరిగింది జరిగిపోయింది. తర్వాత ఇంకా జరగబోయేటువంటి విషయం ఏంటంటే ఇలాంటిది ముందుగా ఇంటెలిజెన్స్ ద్వారా ఇంకా కనుక్కొని రాజకీయ నాయకులు కానీ, తర్వాత కుల పెద్దలు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, అధికారులు కానీ ఒక సమన్వయ కమిటీ ద్వారా నిర్ణయించి దాని ప్రకారం నడుచుకుందాం. మనం జరిగింది కదా, అలాగే చేద్దాం. జై బోలో భారత్ మాతా కే జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.